హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు చందేరి పట్టు శారీస్లో చాలా కలెక్షన్ వచ్చిందండి. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వచ్చాయి, దాంట్లో మనము చూద్దాం. ఫస్ట్ శారీ వచ్చేసి orange and yellow colour mixed కలర్లో వచ్చింది ఇది. దీనికి టూ సైడ్స్ ఇలా ప్లెయిన్ జరీ బార్డర్ ఉంది, దానిపైన చిన్న సిల్వర్ జరీ లైన్, ఇలా స్ట్రైట్ చెక్స్ వచ్చాయి, బాక్స్ లాగా అడ్డం నిలువు పెద్ద పెద్ద బాక్స్ లాగా చెక్స్ వచ్చాయి. వాటిని జాయిన్ చేస్తూ వాటి మధ్యలో ఇలా సిల్వర్ బూటీస్ వచ్చాయి. బాక్స్ మధ్యలోనేమో ఇలా సిల్వర్ అండ్ గోల్డ్ జరీతో ఎలిఫెంట్స్ అండ్ హాఫ్ మూన్ లాగా ఇలా డిజైన్ వచ్చింది. గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో వచ్చాయి బూటీస్ అన్నీ కూడా. చీర నిండా మొత్తం ఇలాగే ఉంటుంది. కింది వైపు కూడా సేమ్ బార్డర్, పళ్ళు. ఈ sarees కన్నిటికీ పళ్ళు సేమ్ లైన్స్ కానీ ఇలా టిష్యూ పళ్ళు లాగా కానీ వస్తుంది. ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా ఇలా అడ్డం నిలువు జరీ లైన్స్ వచ్చాయి. బార్డర్లో కూడా ఉన్నాయి అవి. Two sides gold zari border plus silver border వచ్చింది. ఈ శారీ ప్రైస్ 16,500 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి సేమ్ ప్యాటర్న్లో మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ అండి ఇది. దీనికి కూడా two sides gold zari border ఉంది. మధ్యలో అంతా ఇలా బాక్స్ లాగా చెక్స్ వచ్చాయి, గోల్డ్ జరీ చెక్స్ అడ్డం నిలువు. వాటి మధ్యలో గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో బుటీస్, ఎలిఫెంట్స్ అండ్ ఇలా ఫ్లవర్ బుటీ హాఫ్ మూన్ లాగా వచ్చింది. ఈ బాక్స్ని జాయింట్ చేస్తూ కూడా ఇక్కడ మనకు సిల్వర్ జరీ బుటీ వచ్చింది. మనం ఇంతకుముందు చూసిన శారీలోనే సేమ్ ప్యాటర్న్లో ఇది ఇంకొక కలరు. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. పళ్ళులో కూడా మన కాంట్రాస్ట్తోనే జరీ లైన్స్ వచ్చాయి. బ్లౌజు మనకు మెజంతా పింక్ కలర్లో బ్లౌజ్ వచ్చింది. దాని మీద కూడా మొత్తం జరీ లైన్స్ ఉన్నాయి, అడ్డం నిలువు. బార్డర్లో కూడా మనకు జరీ బార్డర్ వచ్చింది. ఈ శారీ ప్రైస్ 16,500 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి లైట్ సీ బ్లూ కలర్లో ఉంది. దీనికి బార్డర్ ప్లెయిన్ కాకుండా ఇలా మనకు గట్టి బార్డర్ లాగా వచ్చింది. పైవైపు చిన్న బార్డర్ వచ్చింది. మధ్యలో ఇలా మనకు డబల్ వీవింగ్ తోటి బూటీస్ వచ్చాయి, జరీ బూటీ అండ్ దానిపైన ఎల్లో థ్రెడ్ తోటి మనకు వీవింగ్ వచ్చింది. రెండు బూటీస్ ఒక జంటలాగా ఇట్లా మనకు వచ్చాయి. కింది వైపు బార్డర్ పెద్ద బార్డర్ వస్తుంది, మన కంచి బార్డర్ లాగా గట్టి బార్డర్ వచ్చింది. ఈ బూటీస్ చీర నిండా మొత్తము మనకు ఎండింగ్ వరకు కూడా ఇలాగే ఉంటాయి బూటీస్. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. Sari colour, two sides border ఉంటుంది. చీరలో ఎట్లాగైతే ఉందో అలాగే ఉంటుంది బార్డరు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 16,000 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి డార్క్ మన ఆనియన్ పింక్ కలర్లో ఉందండి. దీనికి కూడా పైవైపు చిన్న బార్డర్, గట్టి బార్డర్ వచ్చింది. మధ్యలో బుటీస్.
Silver zari and dark blue colour తోటి వచ్చింది బుటీస్ అనేది. కింది వైపు పెద్ద బార్డర్ వచ్చింది. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి శారీ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడ్ పెద్ద బార్డర్, ఇంకో సైడ్ చిన్న బార్డర్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 16,000 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి టిష్యూ చందేరి పట్టు శారీ అండి. మనకు వాయిలెట్ కలర్కి గోల్డ్ జరీ బార్డర్ వచ్చింది. టూ సైడ్స్ ఇలా ప్లెయిన్ బార్డరు, దానిపైన చిన్న సిల్వర్ జరీ లైన్ వస్తుంది. మధ్యలో అంతా ఇలా బుటీస్, గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో చిన్న మొగ్గలాగా బుటీస్ వచ్చాయి. శారీ అంతా లైట్ వెయిటే ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. ఇది కింది వైపు బార్డరు. పళ్ళు వచ్చేసి సిల్వర్ జరీతో ఇలా టిష్యూ పళ్ళు వస్తుంది. Blouse sari colour plain blouse వస్తుంది, tissue blouse, two sides border ఉంటుంది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 16,000 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి light olive green colour mixed షేడ్లో ఉందండి ఇది. దీనికి టూ సైడ్స్ ఇలా కడ్డీ బార్డర్ లాగా గోల్డ్ జరీ బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా ఫ్లవర్ బూటీ వచ్చి దాని మధ్యలో ఇలా పింక్ కలర్తో మీనా వర్క్ వచ్చిందండి. ఈ శారీకి బూటీ అనేది డిఫరెంట్గా వచ్చింది, గోల్డ్ జరీతో వచ్చింది బూటీ. ఇది కూడా చందేరి టిష్యూ పట్టు శారీ అండి. చీర నిండా ఉంటాయి బూటీస్ అనేవి, చిన్న బూటీ. దీనికి బ్లౌజ్ మనకు కావాలంటే కాంట్రాస్ట్ ఈ ఫ్లవర్లో ఉన్న మీనా వర్క్తో ఏదైతే తీసుకున్నారో ఆ కలర్ కూడా మనం వేసుకోవచ్చు. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. పళ్ళు వచ్చేసి గోల్డ్ జరీతో టిష్యూ పళ్ళు లాగా వచ్చింది. Blouse sari colour plain blouse వస్తుంది, టిష్యూ బ్లౌజే వస్తుందండి ఇది కూడా. ఈ శారీ ప్రైస్ 16,000 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి మంచి మన రస్ట్ బ్రౌన్ కలర్లో ఉందండి ఇది. దీనికి టూ సైడ్స్ సేమ్ బార్డర్ వచ్చింది, ఇలా గట్టి బార్డర్ కంచి బార్డర్ స్టైల్లో వచ్చింది. మధ్యలో సేమ్ ఫ్లవర్ బుట్టి మన ఒక బంచ్ లాగా వచ్చింది, 3 ఫ్లవర్స్ వచ్చి కింద లీవ్స్. దీనికి సిల్వర్ జరీతో వచ్చింది. ఫ్లవరే గ్రీన్ కలర్లో వచ్చింది, దాని మధ్యలో డాట్ సిల్వర్ జరీతో వచ్చింది. కింది వైపు బార్డరు, పళ్ళులో కూడా ఇలా మనకు వేవ్స్ డిజైన్ వచ్చింది. పళ్ళులో కూడా ప్లెయిన్ కాకుండా వేవ్స్ డిజైన్ వచ్చింది. Blouse sari colour plain blouse వచ్చి టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 16,000 రూపీస్ అండి. లావెండర్ కలరు, దీనికి కూడా టూ సైడ్స్ ఇలా గట్టి బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా సేమ్ ఫ్లవర్ బుటీ అదే, కానీ సిల్వర్ జరీ వచ్చేసి దీనికి కాంబినేషన్ పీచ్ కలర్ తీసుకున్నారు. దాని మధ్యలో చిన్న డాట్ లాగా సిల్వర్ జరీ వచ్చింది. మళ్ళీ 3 ఫ్లవర్స్ కింద లీవ్స్ వచ్చేసి ఒక బంచ్ లాగా వచ్చింది ఇది డిజైన్. సేమ్ బుటీ, చీర మొత్తం ఇలాగే ఉంటుంది. పళ్ళు, ఇది బ్లౌజ్.
ఈ శారీ ప్రైస్ 16,000 రూపీస్ అండి. సేమ్ టిష్యూ పట్టు శారీస్లోనే ఇది ఇంకో colour, dark onion pink colour. దీనికి కూడా టూ సైడ్స్ ఇలా గట్టి బార్డర్ వచ్చింది. మధ్యలో బుటీ సేమ్ సిల్వర్ జరీకి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. లీవ్స్ అంతా కూడా సిల్వర్ జరీతో ఉంది. ఫ్లవర్ వచ్చేసి డార్క్ బ్లూ కలర్లో ఉంది. చీర మొత్తం ఇలాగే ఉంటుంది. కింది వైపు బార్డరు, ఇది పళ్ళు. సేమ్ జరీ లైన్స్తో వేవ్స్ డిజైన్ వచ్చింది దీనికి కూడా పళ్ళు. Blouse sari colour plain blouse వస్తుంది. ఈ శారీ ప్రైస్ 16,000 రూపీస్ అండి. చందేరి పట్టు శారీలో ఇది ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్ అనేది. మనకు గ్యాప్ బార్డర్ స్టైల్లో ఇది బార్డర్ వచ్చింది. మన గద్వాల్ పట్టు శారీస్ లాగా డిఫరెంట్ బార్డర్ వచ్చింది. పైన కింద డిజైన్ వచ్చి మధ్యలో ఇలా ప్లెయిన్ జరీతో చిన్న డిజైన్ లాగా వచ్చింది, సెల్ఫ్ డిజైన్. పర్పుల్ కలర్కి, సారీ లావెండర్ కలర్కి ఇలా మెహందీ ఎల్లో కలర్ బార్డర్ వచ్చింది. మధ్యలో సిల్వర్ జరీతో బర్డ్స్ వచ్చాయి. బర్డ్స్ నోజ్ దగ్గర ఇలా మనకు మెహందీ ఎల్లో కలర్ వచ్చింది, మీనా వర్క్. చీర నిండా ఇలాగ బర్డ్స్తో ఉంటుంది. కింది వైపు బార్డరు సేమ్ మన కంచిపట్టు శారీ స్టైల్లో వచ్చిందండి బార్డర్ ఇది. పళ్ళు కూడా ఈ శారీకి డిఫరెంట్గా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి శారీ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 16,500 రూపీస్ అండి. ఇవండి చందేరి పట్టు శారీస్లో టిష్యూ మోడల్ అండ్ చెక్స్ మోడల్తోని డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఈ శారీస్లో కనుక మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి. వీలైన వారు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి పర్చేజ్ చేయొచ్చు. మిగతా ఉన్న వెరైటీస్ కూడా చూడొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number 2, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. మార్నింగ్ 11 to evening 8 వరకు ఉంటాము. సండే రోజు 12 to 6 వరకు ఉంటాము. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు, వీడియో కాల్లో కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.